హాయ్, నమస్తే అండి. anuvamshika Ayurvedam YouTube ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ నబీ రసూల్ని, అనంతపురం జిల్లా ధర్మవరం. ఈరోజు పెరట్లో దొరికే మొక్కలు, వంటింట్లో దొరికే వస్తువులతో చర్మ సౌందర్యంగా ఎలా మార్చుకోవాలా, ఆహారంగా చర్మ సౌందర్యం ఎలా వస్తుంది, వాటిని మనం ఏమి చేయాలి, చక్కటి సందేశాన్ని మీ ముందుకు తెచ్చాను. ఈ వేసవి కాలంలో గెస్టు రాగానే ఏం చేస్తామంటే అలా నిమ్మకాయ కట్ చేసి నిమ్మ జ్యూస్ అలా పంచదార అలా వేసి ఇస్తాం. ఎందుకంటే అది మన భారతీయ ధర్మం. అతిథి రాగానే ఏదో నీళ్ళు, పానీయాలు, ఆహారము, ఔషధము, ఫలము ఏదో ఇవ్వడం మన భారతీయ సంస్కృతి. ఇక అలా చేసిన తర్వాత నిమ్మ తొక్కలు పారేస్తాం. అలా పారేయకండి, అందులో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఎండించిన నిమ్మ తొక్కలు దంచి పౌడర్ చేసి ఆ పౌడర్ని స్నానాల్లో తలకు వాడినా హెయిర్ ఫాల్ ఆగుతుంది. అంటే ఎంటికలు ఊడిపోవడం ఆగిపోతాయి. ఆ నిమ్మ తొక్కలని నీళ్ళల్లో వేసి బాగా ఉడికించి ఆ నీళ్ళని స్నానం చేస్తే చర్మ రోగాలు రావు, చర్మ సౌందర్యం నిగనిగలాడతాయి. ఎండకి వెళ్ళామంటే ఆ ఎండ తాకిడి ఆ శరీరానికి ఏమీ చేయలేదు. చూసారా, పారేసి నిమ్మ తొక్కలు అటువంటి ఔషధ గుణం. ఇక పెరటి మొక్కలంటే ఉందిగా తులసి వృక్షం, చిన్న చిన్నపాటి మొక్క అయినా ఔషధ గుణాలలో మహావృక్షం అది. ఆ తులసాకు దంచి తీసిన రసం సరి భాగాలలో తేనె కలిపి పూటకి రెండు టీ స్పూన్లు సేవిస్తూ ఉంటే ఆ గోరింత తగ్గు, ఆ నస తగ్గు, గొంతులో గురగురలాడము, రాత్రిలో గొరక రావడము, ఎప్పుడు గొంతులో లాలాజలం ఊరుతూ ఉండడము, నోటి దుర్వాసన, కాస్త మాట్లాడుతూ ఉంటే ఇట్లా పట్టుకోవడము, గుండెలో పట్టుకున్నట్లు కావడం, తింటానే దొడ్డికి రావడం, ఒకటి కాదు రెండు కాదు అనేక రోగాలకి సుదర్శన చక్రంలా పనిచేస్తుంది తులసి తులసి చెట్టు. ఏం పెద్ద పనండి, తులసి ఆకు దంచడం, రసం తీయడం, తేనె కలుపుకోవడం, పుచ్చుకోవడం, అంతే. ఆ తులసి ఆకు దంచి ఎండించి పౌడర్ చేసి అందులో కాస్త పటికని రాళ్ల ఉప్పును కలిపి పళ్ళు తోముతుంటే చిగురులో వచ్చే చీము రక్తం ఆగిపోతుంది. ఆ తులసి పొడిని తరచూ పంచదారతో నోట్లో వేసుకుంటుంటే నాలికపైన రుచి లేకపోవడం రుచి మళ్ళీ మొదలవుతుంది.
చూసారా ఎంత చక్కటి యోగాలు ఉన్నాయి. ఇంటి ముందరే ఉంటుంది, కానీ మనం చూసుకోలేకపోతాం. దండం పెట్టుకుంటాం, వాటికి అయిపోదు. ఆ దండం నాకు కాదరా, నేనుండేది నీకోసమేరా అని సాక్ష్యం చెప్తుంది ఇంటి ముంగట్లో. అది మనం కనుక్కోలేము. ఏదన్నా చెప్తే మీది నాటు వైద్యం అండి, నాటు వైద్యం కాదండి, అలనాటి వైద్యం. నాటు వైద్యం అంటే అలనాటి వైద్యం ఈరోజు కూడా గొప్పగా జరుగుతుంది. ఆ తులసి ఆకులు ఉడికించిన నీళ్ళల్లో కాస్త తేనె కలిపి రెండు నిమ్మ నిమ్మ చుక్కలు వేసుకొని అలా సేవిస్తుంటే అల్సరు, గ్యాస్ ట్రబులు, తిన్న తర్వాత అరక్కపోవడం, ఫుడ్ పాయిజన్ ఇవన్నీ వెళ్ళిపోతాయి. మీరు తరచు రెండే ఆకులు, మూడు వద్దు, ఒకటి రెండు ఆకులు మాత్రమే ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే లోపల ఎప్పుడు రెండు ఆకులు తింటూ ఉంటే ఎటువంటి ఫుడ్ పాయిజన్ కానీ మీ దరి చేరదు. ఇంకో రహస్యం తెలుసునా? గుప్పిడి తులసాకులు, జాజికాయ, జాపత్రి, పటిక బెల్లం దంచి అర టీ స్పూన్ పాలలో సేవిస్తూ ఉంటే సెక్స్ సామర్థ్యం మానవునికి పెరుగుతుంది. అప్పుడు ఎక్కడున్న పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, ఎక్కడో ఆశ్రమాల దగ్గరికి వెళ్ళి విద్య, వినయము, ఆరోగ్యము, ఔషధము, గ్రహస్థితి, గృహస్థితి, యోగము, వైరాగ్యము, సాహసము ఇటువన్నీ ఆ గురువుల దగ్గర నేర్చుకుంటుండ్రి. ఈరోజు అటువంటి ఆశ్రమాలు లేవు. ఉన్నదల్లా ఆ మహానుభావులు రాసిన గ్రంథాలే. ఆ గ్రంథాలే ఈరోజు మనకి గురుస్థానం. వాటిని చదివి వాటిలోని గుణగణాలు తెలుసుకొని ఏ ఈరోజు మానవాళికి ఏదిస్తే సరిపోతుందనే మహనీయులు ఉన్నారు. వాళ్ళు ఉన్నంత వరకు ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. వాటి కోసం షేక్ నబీ రసూల్ అందిస్తున్న వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమాన్ని మీరు చూస్తూ నన్ను ముందుకు నడిపిస్తే ఇటువంటి చక్కటి సందేశాలతో మరీ మరీ మీ ముందుకు వస్తాడు షేక్ నబీ రసూల్. ఇక ఏదైనా అవసరమైతే నేరుగా నాకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.